ఈరోజు నేను బీట్రూట్తో చాలా సింపుల్ అండ్ ఫాస్ట్గా చేసుకునే ఒక స్వీట్ చూపించబోతున్నాను. మన ఇంట్లోనే సులభంగా తయారు చేసుకునే ఆరోగ్యానికి మేలు చేసే బీట్రూట్ హల్వా. సో ముందుగా మనం తురుము పెట్టుకున్న బీట్రూట్ను ఇలా ఒక బాణలో వేసి ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసి ఫ్రై చేసుకోవాలి. మనం చా దగ్గరగా ఉండి చాలా జాగ్రత్తగా ఇది మాడిపోకుండా అటు ఇటు తిప్పుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక సైడ్ బెల్లం పాకంను సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు ఈ బీట్రూట్ ఫ్రైలో మనం పాలను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం పాకంను మనం ఫ్రై చేసి పెట్టుకున్న బీట్రూట్లో వేసుకోవాలి. ఈ బెల్లం పాకంలో ఆ బీట్రూట్ అనేది ఉడుకుతుంది. లో ఫ్లేమ్లో పెట్టి ఈ బెల్లం పాకంలో బాగా దగ్గరగా ఉడికించుకోవాలి. స్వీట్ అంటే ఖచ్చితంగా నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి కదా. అంతే అండి, ఇది బెల్లం పాకంలో బాగా దగ్గరగా ఉడికిన తర్వాత, బాగా దగ్గరగా అయిన తర్వాత ఇది మనం సర్వ్ చేసుకొని దానిపై జీడిపప్పు బాదంతో గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది హల్వా ఫెస్టివల్ సీజన్లో కానీ డిన్నర్ తర్వాత డెజర్ట్గా కానీ తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పండి.